హలో గైస్, chirutha vlogsకు స్వాగతం. ఎప్పటిలాగే మీ ముందుకు మరొక ఆసక్తికరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే గత కొద్ది రోజులుగా నేను వీడియో చేయకపోవడానికి కారణం నా ఫోన్ డిస్ప్లే అనేది పగిలిపోయింది. దానికి కొద్ది రోజులు వీడియోలు చేయలేదు. అయితే ఒక ఆసక్తికరమైన సంఘటనను మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే మన భారతదేశంలో సొంత విమానాలు, సొంత హెలికాప్టర్లు, సొంత పడవలు కలిగిన వ్యక్తులు ఉన్నారు. కానీ ఇండియాలోనే ఏకైక రైలు యజమాని అయిన వ్యక్తిని మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను. ఇది ఇండియాలోనే, భారతదేశంలోనే ఏకైక రైలు యజమానిగా ఇతను కొనసాగుతున్నాడు. అయితే ఈ రైతు రైలుకు యజమానిగా ఎలా అయ్యాడు అనేది ఆసక్తికరమైన సంఘటన అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. అయితే ఇది 2007లో పంజాబ్లోని చండీగఢ్ లూధియానా మధ్యలో రైల్వే అధికారులు ఒక రైల్వే నిర్మాణాన్ని చేపట్టాలని నిర్ణయించారు. తదనుగుణంగా 2007లో ఈ లూధియానా చండీగఢ్ మధ్యలో భూసేకరణ చేపట్టారు. అయితే ఈ భూసేకరణ కటన అనే గ్రామంలో మొదటగా భూసేకరణ చేపట్టి రైతులకు ఎకరానికి 25 లక్షల చొప్పున చెల్లించారు. అయితే కొన్ని నెలల వ్యవధిలోనే పక్క గ్రామంలో కూడా ఈ రైల్వే లైన్ కోసము భూసేకరణ చేపట్టి వాళ్లకు పరిహారంగా 71 లక్షల రూపాయలను చెల్లించారు. అయితే ఇదిలా ఉండగా ఈ కటన అనే గ్రామంలో సంపూరాన్ సింగ్ అనే వ్యక్తికి దృష్టికి వచ్చింది. మన గ్రామానికి సంబంధించి ఎకరానికి 25 లక్షల రూపాయలు ఇవ్వడం ఏంటి, పక్క గ్రామంలో 71 లక్షల రూపాయలు చెల్లించడం ఏంటి అని ఈ సదరు వ్యక్తి కటన అనే గ్రామంకి చెందిన సంపూరాన్ సింగ్ కోర్టుకు ఎక్కాడు. అయితే ఇది రైల్వే ఉన్నతాధికారులు కోర్టులో ఈ విషయంపై కేసు నడుస్తుండగానే ఈ సంపూరణ్ సింగ్కు 50 లక్షల రూపాయలు పరిహారంగా చెల్లిస్తామని తెలిపారు. దీనికి సంపూరణ్ సింగ్ అంగీకరించలేదు. అయితే ఇది కేసు అనేది కోర్టులో నడుస్తుండగానే ఈ పరిహారం కాస్త 1,50,00,000 రూపాయలకు పరిహారం చెల్లించాల్సిందిగా కోర్టు తీర్పు ఇచ్చింది. అయితే ఈ సదరు వ్యక్తికి ఈ 1,50,00,000 రూపాయలను 2015లోగా చెల్లించాలని రైల్వే అధికారులకు తెలిపింది. అయితే ఇది 2015 నాటికి 1,50,00,000కు బదులుగా 42 లక్షల రూపాయలను మాత్రమే చెల్లించింది. అయితే ఇందుకు ఈ సదరు రైతు మళ్ళీ కోర్టును ఆశ్రయించాడు. నాకు మీరు చెప్పిన విధంగా నా పరిహారం అనేది అందలేదు అని కోర్టుకు తెలుపగా 2017లో మళ్ళీ కోర్టు ఒక తీర్పు అనేది ఇచ్చింది. అయితే కోర్టు దీనిపై మేము గతంలో ఇచ్చిన తీర్పును ఇచ్చినప్పటికీ ఈ సదరు రైతుకు డబ్బులు చెల్లించకపోగా ఆలస్యానికి గాను ఈ అధికారులకు ఒక గట్టి హెచ్చరికగానే జిల్లా సెషన్స్ కోర్టు జైస్వాల్ వర్మ గారు ఒక సంచలనాత్మక తీర్పు అనేది ఇచ్చారు. అయితే ఈ స్టేషన్కు సంబంధించిన లూధియానాలోని స్టేషన్ మాస్టర్ కార్యాలయంతో పాటుగా ఢిల్లీ అమృత్సర్ మధ్య నడిచే స్వర్ణ శతాబ్ది ఎక్స్ప్రెస్ను స్వాధీనపరచుకోవాలని సదరు వ్యక్తికి తెలియజేసింది. అయితే ఈ రైల్వే అధికారులు దీనిపైన దిగ్భ్రాంతికరమైన అయితే దీనికి రైల్వే అధికారులు సంచలనంగా ఈ తీర్పును తీసుకొని కొద్ది రోజుల్లోనే ఈ రైతుకు నష్టపరిహారము చెల్లించారు. అయితే ఇది దేశంలోనే ఒక రైలుకు యజమానిగా ఇతన్ని అనుకున్నారు. అయితే ఇంతలోనే ఈ రైల్వే అధికారులు ఇతనికి నష్టపరిహారంగా కొద్ది రోజుల వ్యవధిలో అతనికి నష్టపరిహారాన్ని చెల్లించారు.